నమస్తే, welcome to our channel. ఇటీవల ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఆపరేషన్ అరణ్య పేరుతోటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి భాగోతాలన్నీ కూడా ఏరియల్ సర్వే చేసి వీడియోలు తీసి బయటకు వదిలారు. మరి ఈ నేపథ్యంలోనే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి స్పందిస్తూ మీకు షూటింగ్లు స్కూటింగ్లు అలవాట్లే, అసలు మేము ఏం తప్పు చేయలేదు అంటూ Pawan Kalyan గారిని ఉద్దేశించి మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఆపరేషన్ అరణ్య, అటవీ భూములను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ విధంగా దోచుకున్నాడు, ఆ అటవీ భూములకు మధ్యలో ఎస్టేట్ని ఏ విధంగా నిర్మించారు, ఇవన్నీ కూడా వీడియోలు తీసి Pawan Kalyan గారు వెబ్సైట్లో పెట్టడం కానివ్వండి, మరి దీనిపైన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి స్పందిస్తూ Pawan Kalyan గారికి సవాల్ విసురుతున్నారు. అంతేకాకుండా మీకు షూటింగ్లు అలవాటే, స్కూటింగ్లు అలవాటే, మా పైన ఇటువంటి ఆరోపణలే చేస్తున్నారు, రెడ్ శాండిల్ స్మగ్లింగ్లో కూడా మా పైన ఎన్నో ఆరోపణలు చేశారు, ఆరోపణలకే పరిమితం అయ్యారు కానీ రుజువు చేసుకోవట్లేదు అంటూ మిథున్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ పైన మీ అభిప్రాయం ఏంటి?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. పాపం ఆయనకి తెలియదు తను ఏమనగా ఉన్నానని, తెలియక సవాలు విసిరాడు. అంటే తెలిసినా కూడా మాట్లాడతాడు, ఎందుకంటే మద్యం కుంభకోణంలో చూసాం, నేను ఎంపీని, ఎక్కడో ఢిల్లీలో ఉండేవాడిని, నాకేంటి సంబంధం అని. కానీ Vijayasai Reddy వచ్చి ఏం చెప్పాడు, అదేంటండి అందరూ ఉన్నారు, మా ఇంట్లోనే మీటింగ్ 2 టైమ్స్ జరిగింది, మరి మీటింగ్లో మిథున్ రెడ్డి కూడా ఉన్నాడు అని. మరి మిథున్ రెడ్డి ఈ రోజున ఈ బుకాయింపు మాటలు అంటే కొట్టేసిన వాళ్ళకి అబద్ధాలు ఆడటం లెక్క అన్నట్లుగా వీళ్ళ మాట శైలి, వీళ్ళు మాట్లాడే తీరు ఉంది. అక్కడ వీళ్ళు అసలు అటవీ భూములు అంటేనే చాలా పెద్ద కేసు, దానికి సంబంధించి చాలా వీళ్ళు పెద్ద నేరం చేసినట్లు లెక్క. ఏంటి కొట్టేస్తే, మరి దాంట్లో చెట్లు నరికేసిన దానికి, దాంట్లో కట్టడాలు కట్టిన దానికి, బిల్డింగులు, మరి దాంట్లో అసలు రోడ్లు కూడా ఏదైతే రెడ్ గ్రావిల్ ఉంటుందో దాంతో మాత్రం వేస్తారు, ఎర్ర గ్రావిల్తో. మరి ఇట్లాంటివి వేయరు. మరి దానికి వీళ్ళు కాంక్రీట్ రోడ్డు వేసేసారు. ఇన్ని రకాల తప్పులు చేసిన వీళ్ళు ఈ రోజున ఈ బుకాయింపు మాటలు వింటంటే పాపం ఆయనకి ఏవనగా ఉన్నాడని మరి చలపతిరావు గారు ఎవరైతే ఉన్నారో అటవీ శాఖ అధికారి చెప్పే వరకు కూడా పాపం తెలియలా మిథున్ రెడ్డిగా. అందుకనే మీడియా ముందుకు వచ్చేసి ఏంటంట అయితే అని చెప్పేసి 4 డైలాగులు మాట్లాడి Pawan Kalyan గారి గురించి, షూటింగ్ అంటే తను సినిమా హీరో కాబట్టి ఆ విధంగా కొంచెం వ్యంగ్యంగా మాట్లాడినట్లు అనిపిస్తుంది. కానీ వీళ్ళు దాంట్లో కొబ్బరి, మామిడి, ఈ చెట్లన్నీ కూడా పెట్టారు, నేరేడు అవన్నీ పెంచారు. ఎంత మేర వీళ్ళు అక్కడ ఆక్రమించుకున్నారో కనిపిస్తుంది. మరి గతంలో దీని గురించి ఈ భూ ఆక్రమణలకు సంబంధించి ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో మరి ఆ ఫైల్స్ తగలబడిపోయినాయి. మరి ఆ ఫైల్స్ ఎవరు తగలబెట్టించారు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనిషి మాధవరెడ్డి దొరికాడు, ఆయన పిఏ ఇంకో అతను, అందరూ కలిసి చాలామంది. మరి ఇప్పుడు ఈ రోజున వీళ్ళు ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, ఖచ్చితంగా ఫైల్స్ తగలబెట్టేసాం, ఎటువంటి ఆధారాలు లేవు, మావే ఈ భూములన్నీ అని చెప్పేసి బుకాయింప. అసలు అడవిలో నీకు భూమి ఎట్లా వచ్చిద్ది?
మరి మేము 2000 సంవత్సరంలోనే ఈ భూములను అన్నింటినీ కొనుక్కున్నామని చెప్పి మిథున్ రెడ్డి చెప్తున్నారు మేడం. మరి అడవుల్లో మధ్యలో ఆ భూమిని ఎవరు అమ్ముంటారు?
వాళ్ళు జగనన్న పులి పులి అంటారు కదా, ఆ పులి ఏమన్నా నమ్మిందేమో తెలియాలి. ఎందుకంటే అక్కడ ఉండేది పులులు, సింహాలు, మరి లేకపోతే ఏముంటాయి నక్కలు, ఇంకేముంటాయి జింకలు ఉంటాయి, మహా అయితే ఇంకేముంటాయి ఏనుగులు ఉంటాయి. వాళ్ళు వీళ్ళు వీటన్నిటిలో ఏదైనా ఒకటి అమ్ముంటే వీళ్ళకి ఖచ్చితంగా అది ఎవరు రిజిస్టర్ చేశారో తెలిసిపోయింది. ఇప్పుడు వీళ్ళందరినీ సమావేశపరచాలి. మిథున్ రెడ్డి గారిని కూర్చోబెట్టి తీసుకెళ్ళి 2000 సంవత్సరంలో ఈ అడవిలో నీకు ఎవరు అమ్మారు అనేది బయటకు తీస్తే మరి అక్కడున్న అడవి జంతువులన్నీ సమావేశపరిచి, మరి గతంలో మనం చిన్నప్పుడు స్టోరీ చెప్పుకునేవాళ్ళం, అడవికి రాజు ఎవరు అంటే జంతువులన్నీ ఒక చోట సమావేశం అయ్యాయని. మరి ఈ అడవిలో ఆ రాజును కూడా కాదని ఈ భూమిని కబ్జా చేసిన వీళ్ళు మరి ఎవరికి ఈ భూములు ఎవరు మరి ఎవరి దగ్గర కొనుగోలు చేశారు? కుందేలు దగ్గర కొన్నాడా, లేకపోతే జింక దగ్గర కొన్నాడా, లేకపోతే అడవిలో ఉన్న సింహం దగ్గర కొన్నాడా? సింహం మృగరాజు కదా, మరి ఆయనే రాజు కాబట్టి ఆయనే ఉండాలి. లేదా వీళ్ళు చెప్పుకునే పులి పులి పులివెందుల పులి అయినా అమ్మ ఉండాలి. ఏదో ఒకటి తేలిస్తే రేపు మరి ఆ సమావేశం ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నాడు, దానిలో మరి తండ్రి కొడుకులు ఇద్దరు వస్తారా, మరి ఈయన ఒక్కడే వస్తాడా సవాలు విసిరినందుకు చూడాలి. మరి అంతే కదా, వీళ్ళు చేసిన తప్పు కప్పిపుచ్చుకోవటానికి 2000 నువ్వు 1999 లేకపోతే వీళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఏదో చెప్తాడు 1923 అని, అట్లాగే ఏదో చెప్తే ఆ డేట్ ప్రకారం ఓహో నిజమే పాపం వీళ్ళకి ఇదిగో ఈ సంవత్సరం నుంచి వీళ్ళకి అంటే ఈ రోజున మనం అనుకుంటున్నాం కొత్తగా ఈ మధ్య కాలంలోనే వీళ్ళు కొట్టేసి 2019లో దీనికి సంబంధించి అన్నీ కూడా వాడుకున్నారు, దానికి సంబంధించి వీళ్ళ దగ్గర రికవరీ చేయాలి అని కాదు. చాలా 25 సంవత్సరాలు ఇప్పుడు ఆయన చెప్పిన లెక్క అయితే 25 సంవత్సరాల నుంచి వీళ్ళు దాని నుంచి ఎంత లబ్ధి పొందారు, ఎంత మేర వీళ్ళు అక్కడున్న ఏదైతే ఆ జీవులు జంతువులు ఉన్నాయో వాటన్నిటికీ హాని కల్పించారు. మరి అవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి. అంటే వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకున్నట్లు ఈ రోజున వాళ్ళే నిజాలు చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు రెవెన్యూ భూములు కొట్టేశారు, అటవీ భూములు కొట్టేశారు, దేవాదాయ భూములు కొట్టేశాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే పాపాల పెద్దిరెడ్డి అని ఆయన పేరు. ప్రజలందరూ కూడా ముద్దుగా పాపాల పెద్దిరెడ్డి అని, ఇప్పుడు భూ బకాసురుడు అని పిలుచుకోవాలి. మరి అంతే కదా, ఇంత ఘోరంగానా ఇంత దౌర్జన్యంగానా మీరు చేసేది పనులు? ఎవరిని వదిలిపెట్టట్లేదు, ఎవరిని వదిలిపెట్టట్లేదు వీళ్ళు. అసలు ఎంత ఘోరం.
దానికి టీడీపీకి అంటే మెయిన్గా చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి గారికి సాన్నిహిత్యం ఉంది, అందుకే పెద్దిరెడ్డి గారు అరెస్ట్ జరగట్లేదు, ఎప్పటి నుంచి ఆరోపణలు వస్తున్నా అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు స్వయంగా Pawan Kalyan గారే రంగంలోకి దిగారు. మరి మొత్తానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానివ్వండి, మిథున్ రెడ్డి కానివ్వండి అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా వీళ్ళు విచారణకు పిలవాలి, నోటీసులు ఇవ్వాలి, ఈ భూముల సంగతి తేల్చాలి. ఎందుకంటే ఈ రోజున వీళ్ళు వందల ఎకరాల భూములు, దాదాపుగా 105 ఎకరాలు ఏమో ఉన్నాయి. మరి కొట్టేయటమే కాకుండా అక్కడ వీళ్ళు చేస్తున్న కార్యకలాపాలు, మళ్ళీ దాని గురించి ప్రెస్ మీట్ పెట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్తున్న మాటలు, అక్కడున్న ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళు పడుకోవడానికి ఈయన ప్యాలెస్ కట్టాడంట.
అంత పెద్ద ఎస్టేట్లు మరి నిర్మించుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లు కడితే వీళ్ళు ఎస్టేట్లు కట్టేసి హరిత రిసార్ట్ చూసాం, మొత్తం శుభ్రంగా వీళ్ళకి చెట్లు పచ్చగా ఉండటం, రాష్ట్రం పచ్చగా ఉండటం వీళ్ళకి ఇష్టం ఉండదు. ఆ ప్రాంతాన్ని సర్వనాశనం చేసేసి కాంక్రీట్ జంగల్, పాపం చెప్పింది కదా రోజా, కాంక్రీట్ జంగల్, దీనికి సమాధానం చెప్పాలి ఆవిడ. ఆవిడ రోజున తాడే ఏదైతే ఋషికొండ ప్యాలెస్ ఉందో దాని గురించి మాట్లాడుతూ tirumala tirupati దేవస్థానం గురించి మాట్లాడింది. కొంచెం అన్నా ఉందా మాట మాట్లాడటానికి? దేవుడితో పోలిక, ఆయన సాక్షాత్తు వెంకటేశ్వరుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, ప్రపంచవ్యాప్తంగా ఆయనకు భక్తులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు పనికి అక్కడ నువ్వు కట్టబెట్టిన పాపానికి దానికి ఈవిడే కదా ఆ రోజున ఏదైతే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి మంత్రిగా పనిచేసింది, దాంట్లో ఇచ్చింది అదంతా భూమి పర్యాటక శాఖ మంత్రిగా ఉండి, మరి ఈవిడ భూములు కట్టబెట్టేసి ఇచ్చేసి ఈవిడే పాలు బొంగిచ్చేసి అక్కడ గృహప్రవేశాలు కానిచ్చేసి అన్నీ చేసి జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్గా ఇచ్చింది కదా, అందుకని చెప్పి వెనకేసుకొస్తుంది. మరి ఈ విధంగా చూస్తే ఇవన్నీ కూడా ఏదైతే వీళ్ళు ఈ అడవి భూములే కాదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టేసింది, దేవాదాయ శాఖ, రెవెన్యూ, మరి ఎంతమందిని ఎన్ని విధాలుగా ఈ విషయంలో మీరంటున్నట్లుగా ఏదైతే గతంలో సజ్జల ఎస్టేట్ అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి కానివ్వండి, మరి వీళ్ళు ఈ భూములు కానివ్వండి, సరస్వతి పవర్స్ భూములు కానీ ఇవన్నీ కూడా పూర్తిగా కూడా రికవరీ చేస్తారు. ఆల్రెడీ సరస్వతి భూములు అటవీ శాఖకు సంబంధించినవి అయితే రికవరీ చేశారు. ఇవి కూడా అదే పరిస్థితి తీసుకోవటం, అదేవిధంగా వీళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి, ఎవరెవరి పేరున ఆ భూములు ఉన్నాయి అనేది కూడా పూర్తి వివరణ ఉంది దాంట్లో. మరి ఏ విధంగా ఎవరు రిజిస్టర్ చేశారు అనేది తెలుసుకొని, మొన్న కారు బాంబు పేలింది ఢిల్లీలో, పేలితే ఏం జరిగింది, వాళ్ళు పాత కారులో 26 కొనుగోలు చేసి వాటిలో ఈ బాంబులు పెట్టారు. ఆ పాత కారు ఎవడైతే ఆ కారు ఉందో వాడిని అడిగితే నేను పలానా వాడికి అమ్మాను, వాడు ఎవరికి అమ్మాడో తెలియదు అని చెప్తున్నారు. అట్లానే ఈ భూములు అసలు ఎవరు కొన్నారు, ఎక్కడ కొన్నారు, ఏ విధంగా కొన్నారు, అడవి జంతువుల దగ్గర కొన్నారా లేకపోతే ఎక్కడ కొన్నారా అనేది ఇప్పుడు వీళ్ళు చెప్పాలి. నాకు తెలిసి పులో సింహం దగ్గర కొంటారని చెప్తాడు ఆయన మిథున్ రెడ్డి అనేది మాత్రం క్లియర్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు అలాంటివి చెప్తారు. ఇక్కడ పులి దగ్గర కొన్నాడా లేకపోతే పులివెందుల పిల్లి దగ్గర కొన్నాడో మొత్తం విషయాలు అయితే Pawan Kalyan గారు ఖచ్చితంగా కక్కిస్తారనేది మాత్రం ప్రజలు నమ్ముతున్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే.